ఎంతో పెద్ద గుడి. ఆ గుడి పైన చిన్న గొడ్డలి. ఆ గొడ్డలిని కదిలిస్తే గుడి మొత్తం నేలమట్టం అవుతుందంట. అసలది ఏం గుడి? ఆ గొడ్డలికి, ఆ గుడికి ఏం సంబంధము? ఈ వీడియోలో అయితే డీటెయిల్స్ తెలుసుకుందాము. అంతకంటే ముందు మా ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్‌లో పెట్టుకొని మా వీడియోని అయితే లైక్ చేసుకోండి. ఈ temple వచ్చేసరికి panikeswara swamy temple. అయితే ఈ temple గోపురం పైన ఒక చిన్న గొడ్డలైతే ఉంది. ఆ గొడ్డలిని కదిలించడానికి ట్రై చేస్తే గుడి మొత్తము షేక్ అయిపోయి గుడి మొత్తం నేలమట్టం అయిపోతుందంట. అయితే ఇది మనం చెప్తున్నది కాదు, సైంటిస్టులే చెప్తున్నారు. అయితే ఆ గొడ్డలి అక్కడ ఎందుకుంది? అయితే చాలామంది ఇది మాయా గొడ్డలని దానికైతే పేరు పెట్టారు. చాలామంది చాలా స్టోరీస్ అయితే చెప్తున్నారు. మనకు తెలిసిన స్టోరీ, రియల్ స్టోరీ ఏందంటే, పూర్వం పశువుల కాపరి ఆ గుడి సరౌండింగ్స్‌లో ఆవులైతే మేపేవాడంట. అయితే ఆ మేపుతున్న సమయంలో అందులో నుంచి ఒక ఆవు అతనికి యజమానికి తెలవకుండా ఆ గుడి పైన ఏదైతే panikeswara swamy temple ఉంటుందో ఆ గుడి గోపురం పైన ఎక్కి పాలైతే కిందికి వదిలేది. ఆ పాలు నేరుగా వచ్చి కింద గర్భగుడిలో ఉన్న శివలింగం పైన అయితే పడేయి. ఆ ఆవు రోజు అలానే చేస్తుండేదంట. అయితే ఒక రోజు యజమానికి డౌట్ వచ్చి ఆ ఆవు ఎందుకు అక్కడ వెళ్తుందని ఒక రోజు అయితే ఫాలో అయ్యాడంట. అయితే ఆ యజమాని చూస్తుండగా ఆ ఆవు గోపురం పైన ఎక్కి పాలైతే కిందికి వదులుతున్నది. ఒకటేసారి ఆ ఆవుల కాపరికి కోపం వచ్చి, నిన్ను మేపేది నేను, నువ్వు నాకు పాలు ఇవ్వకుండా అక్కడ గర్భగుడి పైన వదిలేస్తావా అని చెప్పి తన చేతిలో ఉన్న గొడ్డల్ని ఒక్కసారిగా ఆ గుడిపై అయితే ఏదైతే ఆవు ఉందో దానిపైకైతే వదులుతాడు. అది ఆవుకు తాకి ఆ గర్భగుడి పైన అలానే లాక్ అయిపోతుంది. అయితే ఆ ఆవుల కాపరి గొడ్డలు తెచ్చుకుందామని చెప్పి ఆ గుడి గోపురం అయితే ఎక్కుతాడు. ఆ గొడ్డల్ని తీస్తున్న సమయంలో గుడి షేక్ అవ్వడు, పైనున్న రాళ్ళు కింద పడడు జరగడంతో ఇదేదో ఉందని చెప్పి ఆ కాపరి దిగి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చాలామంది ఈ గుడి గోపురం పైన గొడ్డలు ఎందుకుంది, దాన్ని తీసేయాలని చెప్పి చాలామంది ట్రై చేశారు. ఆ పీకే అది అసలు రాను కూడా రాలేదు. అయితే అది తీస్తున్న సమయంలో గుడి షేక్ అవ్వడము, అలానే రాళ్ళు కింద పడిపోవడము, ఆ కాపరికి ఎలా జరిగాయో వీళ్ళు రాజులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా అలానే జరిగాయి. అయితే ఇక్కడ పాయింట్ ఏంటిదంటే, చాలామంది ఆ గొడ్డల్ని తీయనిక ట్రై చేశారు కదా! ఆ టైంలో వాళ్ళని ఏదో నెగెటివ్ శక్తి వాళ్ళని ఇంటకు లాగుతున్నట్టు, వాళ్ళకి చాలా భయమైతున్నట్టు, ఏదైతే ఆవు పాలిచ్చిన ఆవు ఉంటుందో అది వాళ్ళనొచ్చి గుద్దినట్టు, వాళ్ళకు డిఫరెంట్ డిఫరెంట్ కళ్ళ ముందు కనిపించాయని ఆ గొడ్డల్ని ముట్టుకున్న వాళ్ళైతే చెప్తున్నారు. అయితే ఇలా ఆ గొడ్డలికి, ఆ గుడికి ఏం సంబంధం ఉందని ఎవరైతే సైంటిస్టులు ఉంటారో వాళ్ళకైతే అప్పచెప్పారు. వాళ్ళు రీసెర్చ్ చేసి ఏం చెప్పారంటే, ఈ గొడ్డలికి, ఈ గుడికి చాలా సంబంధం ఉంది. ఇలా ఆ గొడ్డల్ని ఎప్పుడైతే మీరు తీసేస్తారో ఈ గుడి మొత్తం నేలమట్టం అయితదని సైంటిస్టులు అయితే రిపోర్ట్ ఇచ్చారు. అయితే ఇక్కడ చాలా మంది ఏం చెప్తున్నారంటే, ఆ ఆవు లింగానికి పాలు ఇడవడం వల్లనే ఆ శక్తి అయితే అక్కడ ఉంది. అందుకే ఆ గొడ్డలి నాకు తాకి అక్కడనే పరమశివుడు అక్కడ లాక్ చేశాడు. దాన్ని అయితే బంధించుకున్నాడు ఆ గొడ్డలిని చాలా మంది అయితే చెప్తున్నారు. ఈ temple గురించి మీరేమనుకున్నారో కింద కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్‌కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్‌లో పెట్టుకొని మా వీడియోని అయితే లైక్ చేసుకోండి.